సోమవారం పౌర్ణమి రానే వచ్చింది వేదవతి ఇంటికి గురువుగారు వస్తారు శౌర్యకు ముక్కు పుడక పూజ గదిలోకి వెళ్ళే అధికారం సాంప్రదాయబద్ధంగా రావాలని చెప్పి వేదవతి గురువుగారితో అమ్మవారి యాగం జరిపిస్తూ ఉంటుంది ఇక గురువుగారు శౌర్యతో అమ్మవారి యాగం జరిపిస్తూ ఉంటారు ఇక అది చూసి నిహారిక కృష్ణబాబు సంతోషపడుతూ ఉంటారు నిజంగా నా కూతురు అదృష్టవంతురాలు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఇక అవని అక్షయ్ మాత్రం ఏం మాట్లాడకుండా డల్గా అలానే చూస్తూ ఉంటారు ఇక అమ్మవారి కరుణ యాగం పూర్తవుతుంది ఇక అప్పుడు గురువుగారు అమ్మ వేదవతి గారు మీ మనవరాలికి దక్కాలనుకున్నవన్నీ కూడా ఇప్పుడు దక్కుతాయి మీరు అమ్మవారి కరుణ యాగం చేయటం పూర్తయ్యింది ఇక ముక్కు పుడకను మీ మనవరాలికి బహుకరించండి అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు ఇక వేదవతి కుటుంబ సభ్యులందరి సమక్షంలో అలాగే గురువుగారి సమక్షంలో ముక్కు పుడక తీసుకొని శౌర్య ముక్కుకు పెట్టబోతూ ఉంటుంది ఇక ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు అమ్మవారి ముందు దీపాలు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి మరి అమ్మవారు వచ్చి శౌర్యకు ముక్కు పుడక ఇవ్వకుండా అడ్డుకోనుందా ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్